మనం డబ్బులుంటే కొండ మీద కోతి పీకుతాం. లేవా డబ్బులు ఫరో దగ్గర? చేతిలో ఉన్నటువంటి పనివారితో ఏం చేయించుకోలేకపోయాడు? అవునా? ఏమర్థం అవుతుంది మనకి వాళ్ళు. అందుకే దేవుడు అంటాడు, నాకు విరోధముగా రూపించబడినటువంటి ఏ ఆయుధమో వర్ధిల్లదు. స్నేహితులారా గమనించండి. కనుక ఉండటానికి శత్రుపక్షాన్ని ఉన్నట్లుగానే ఉన్నారు ఎవరు? మంత్రసానులైనటువంటి వారు. కానీ దేవునికి లోబడ్డారు కనుక వారికి చేయవచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, ఇంకొక మాట, అపాయములో వారికి ఉపాయం కలిగింది. ఫరో ఎటువంటి వాడండి? తేడా వస్తే ప్రాణం తీసే టైం కదా. ఎంత ఉపాయం వచ్చింది చూడండి. అంటే ఏమంట మాట్లాడుతున్నారు వారు. పంతొమ్మిదవ వచనం, అందుకు మంత్రసానులు హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కాదు, వారు చురుకైన వారు. ఏమండి, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళకమునుపే వారు ప్రసవించి ఉందురని ఫరోతో చెప్పిరి. దేవునికి సమీపంగా ఉంటే అపాయాన్ని తప్పించుకునేటువంటి ఉపాయం దొరుకుతుంది. మీరు బాగా ఆలోచన చేయండి. నిర్గమకాండ గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో చదవద్దు, కానీ ఫరో అపాయాన్ని తప్పించుకోగలిగాడా? చూసారా? ఏంటి కారణం? దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రయాణం, దేవునికి దూరంగా ఉండటమే అపాయాన్ని ఉపాయముగా తప్పించుకోలేని పరిస్థితి. నిజమండి. అందుకే స్నేహితులారా, నిత్యము దేవునితో కలిసి చేసేటువంటి ప్రయాణంలోనే కదా సమస్త విషయాల్లో కూడా జయముంటది అని ఈ గమనానికి తీసుకొని వస్తూ ఉన్నటువంటి వాడుగా ఉన్నా. కాబట్టి ఈ మొదటి అధ్యాయ ధ్యానంలో దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి సంగతి, దేవుని ప్రజలుగా ఉంటే శ్రమలో కూడా ఉపకారం ఉంటుంది. దేవుని ప్రజలుగా ఉండకపోతే, దేవునికి వ్యతిరేకంగా ఉంటే సౌఖ్యములో కూడా అపకారం. కాబట్టి ఆ రీతిగా దేవుని ప్రజలుగా ఉండుట కొరకు దేవుని వైపు నిత్యము చూస్తూ సాగుదాం. తద్వారా దేవుడు సిద్ధపరిచినటువంటి మేఘమెక్కేటువంటి భాగ్యమును అందుకునేటువంటి ధన్యతను సంపాదించుదాం. ఇంకొక మాట కూడా జ్ఞాపకం చేస్తాను.
శీఘ్రమే సాతానును మీ పాదముల క్రింద చితకు తొక్కించును అంటారు రోమీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం ఇరవై వచనంలో. నేనేమంటానంటే, ఇశ్రాయేలీలో ఒక్క మగపిల్లవాడు కూడా బ్రతకకూడదు అన్నటువంటి ఐగుప్తు రాజు యొక్క ఇష్టము నెరవేరిందా? ఇశ్రాయేలీ యొక్క ఇష్టం నెరవేరిందా? చూసారా, ఇశ్రాయేలీ యొక్క ఇష్టమే నెరవేరింది. ఏంటి కారణం? ఒకటే కారణం, దేవుని యందు విశ్వాసం ఉంచుట, దేవుని వెంబడించుట. ఇద్దరిలోనూ బలహీనతలు ఉన్నాయి. ఎవరిద్దరిలో? ఐగుప్తీయుల్లోనూ బలహీనతలు ఉన్నాయి, ఇశ్రాయేలీల్లోనూ బలహీనతలు ఉన్నాయి. కానీ వీరేమో బలహీనతలు ఉన్న దేవునికి దేవుని వైపు చూశారు. ఏమండి, ఆయన బలహీనత ఉండి దేవుని వైపు చూశారు. అందుకే దేవదాసయ్య గారు అన్నారు, లోటులో నన్ను క్రీస్తులోని వారము అని అన్నారు. ఏంట? లోటులో నన్ను క్రీస్తులోని వారమే. ఓ సాతాన మాలో లోపాలు ఉన్నాయంటావేంటి? ఉంటే నీకెందుకు, మేము క్రీస్తులోని వారం, మా దేవుడు సరి చేసుకుంటాడు. సరే, కాబట్టి ఆ రీతిగా ఈ నలభై దినముల ధ్యానములలో మరింత దేవునికి సమీపం కాగలిగితే, ఇట్లా చూడండి, మూడవ అధ్యాయంలో ఒట్టివాడుగా కనబడుతున్నటువంటి మోషే ఏమండి ఎంత గొప్ప స్థాయిలోనికి వచ్చారంటే మోషే వంటి వాడు లేడు అనేటువంటి స్థాయిలోనికి వచ్చాడు. ఏంటి కారణం? దినదినము దేవునికి సమీపం అవటమే. వస్తే మొన్న ఆదివారం మీతో ఈ మాట మాట్లాడాను. మూడో అధ్యాయంలో దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మోషే స్థితి, ముప్పై రెండో అధ్యాయంలో దేవునికి దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు మోషే ఉన్నటువంటి స్థితి ఎంత ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళింది. అలాగే ఈ ఆరంభ దినమున ఏ స్థితిలో ఉండి మనం దేవుని దగ్గరికి వచ్చామో ఈ నలభై దినాలు పూర్తయ్యే వరకు దినదినము దేవునికి సమీపమవుతా ఉంటే నలభై రోజులు పూర్తయ్యే వరకు ఏం జరుగుతుందో చెప్పనా? ఏం జరుగుతుందని వచ్చారు మీరు? నలభై అధ్యాయం ముప్పై నాలుగు వచనం చదవండి. అయ్యో ఇంతసేపా?
అప్పుడు మేఘము మేఘ మేఘము మధ్యలో నుండి
అప్పుడు మేఘము
ప్రత్యక్ష గుడారము కమ్మగా
ఆ ప్రత్యక్షపు గుడారము కమగా యెహోవా తేజో మహిమ
యెహోవా తేజస్సు నింపెను.
తేజస్సు మందిరమును నింపెను.
యెహోవా తేజస్సు మందిరమును నింపాను. చాలు. ఆ రోజు ప్రత్యక్షపు గుడారం అనేటువంటి మందిరాన్ని ఎలాగైతే దేవుని తేజస్సు నింపిందో, ఈ నలభై దినాలు దినదినము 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 మోషే వలె మనం సమీపమవుతూ నలభై దినాలు పూర్తయ్యే వరకు సీనాయి శిఖరాగ్ర శిఖరాగ్రంలోనికి ఎలాగైతే మోషే గారు వెళ్ళారో అట్లాగే వెళ్ళగలిగితే ఏం జరుగుద్ది? చదివింది చెప్పండి అమ్మాయి, చదివింది యెహోవా తేజో మహిమ
తేజస్సు మందిరము మందిరము
మహిమ చేత నింపబడింది ఆ మందిరం. ఈ మందిరం కూడా మహిమ చేత నింపబడాలి. ఏమైతే దినదినము దేవునికి సమీపమైంది. అలా నింపబడితే అప్పుడు ఏం చేస్తాం? అయ్యో మేఘం మీదికి వెళ్ళి నేను హల్లెలూయా పాడేదన్. అందుకే రాకడ సిద్ధపాటు కూడాలన్నారు. అలాగున దినదినము దేవుని వైపు చూడండి. మోషే గారు ఎలాగైతే సమీపిస్తా ఉన్నారో అలాగున ప్రతి దినము దేవునికి ఒక దినం కంటే ఒక దినం మరింత సమీపం అవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఒకప్పుడు మొరాబివాడుగా ఉన్నటువంటి మోషేని మిక్కిలి సాత్వికుడుగాను నా ఇల్లంతటిలోనూ నమ్మకమైనటువంటి వాడు అని సాక్ష్యం ఇచ్చేటువంటి రీతిగా దేవుడు ఎలాగో సిద్ధపరిచారో అలాగ మనల్ని సిద్ధపరుస్తారు. అందుకే సంఖ్యాకాండ గ్రంథం పన్నెండో అధ్యాయం వరుస ఏడవ వచనంలో దేవుడు ఏమన్నారు మోషేని గురించి? మోషే అందరి ప్రవక్తల వంటి వాడు కాదు. తీస్తే త్వరగా సహాయం చేయండి, నన్ను ముగిస్తాను. తెలుగు మా సంఖ్యాకాండం గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడవ వచనం.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నేను గూఢభావంతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖి అతనితో మాట్లాడెదను. అతడు అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడుటకు మీకేల?
ఆగండి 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 ఒక్క నిమిషం. అంటే ఆ మాటలన్నింటిలో ఏముందంటే అందరి వంటి వాడు కాదు అనేటువంటి ఆ మాట అర్థం వస్తుంది మనకి.
నా సేవకుడైన మోషే అట్టివాడు నా సేవకుడైన మోషే అట్టివాడు కాదు.
అమ్మా వెరీ గుడ్. నాన్న ఆరో వచ్చిన చివరి భాగం కదా, రైట్. నా సేవకుడైనటువంటి మోషే అట్టివాడు కాదు అంటే అందరి ప్రవక్తల వంటి వాడు కాదు.
అట్టివాడు.
సరే, ఏంటి ప్రత్యేకత? దేవునికి సమీపమైనటువంటి స్థితే ప్రత్యేకత. మనం కూడా అట్టి సాక్ష్యాన్ని పొందుతుంది. ఎట్టి సాక్ష్యాన్ని పొందితే అందరి విశ్వాసులు లాంటి వాళ్ళు కాదు.
ఈరోజు ఈ మందిరములో వచ్చిన వచ్చినటువంటి విశ్వాసులు అనే సాక్ష్యం పొందితే పూర్తి చేయండి, ఏమవుతాం చెప్పినా? మేఘం ఎక్కుతాం, అవునా? అట్టి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడు.